ఇలా వచ్చేయండి. అమ్మ ఒక్కసారి
కొంచెం సైడ్ సార్ సార్ సార్
ఒక్కసారి సైడ్గా ఉండండి. సార్ ఒక్కసారి, సార్ ఒక్కసారి.
అయిపోయిందా?
Okay sir.
ఎవరు కీస్ పాడేసుకున్నారండి? స్టేజ్ మీద ఉన్నాయి.
ఒకసారి ఒకసారి.
ఒక్కసారి అమ్మ ఒకసారి సార్.
ఒకసారి ఒకసారి.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మాట్లాడిన పెద్దలందరూ తెలియజెప్పడం జరిగింది. మరి ఇది మన ప్రాంతంలో బాలికల సంరక్షణ, అదేవిధంగా స్త్రీల సంరక్షణ, గర్భిణీల సంరక్షణ చక్కగానే జరుగుతున్న నేపథ్యం మనకు తెలుసు. కానీ ఉత్తర భారతదేశంలో అదేవిధంగా కొన్ని వెనుకబడిన రాష్ట్రాల్లో ఇది చాలా తీవ్రమైన సమస్య.
హలో,
ఇటువంటి సమస్య ఉండడం, గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం లేకపోవడం,
ఎమ్మెల్యే గారు మీటింగ్లో సరే.
బాలికలకు కానీ చిన్నపిల్లలకు కానీ సరైన పౌష్టికాహారం లేకపోవడం, ముఖ్యంగా గర్భిణీల్లో, బాలింతల్లో, చిన్నపిల్లల్లో రక్తహీనత ఉండడం, ఆ రక్తహీనత ద్వారా అనేక వ్యాధులు ప్రబలే ప్రమాదం ఉండడం, ఇవన్నిటినీ నివారించాలి అంటే పౌష్టికాహారం అందించాలనే లక్ష్యంతో 2000 సంవత్సరంలో ఈ అంగన్వాడీ వ్యవస్థకి రూపకల్పన చేయడం జరిగింది. ఆనాడు దీన్ని రూపకల్పన చేసి కేంద్ర ప్రభుత్వం అంగన్వాడీ వ్యవస్థ ద్వారా పౌష్టికాహారం అందించడం, తద్వారా రక్తహీనతని లేకుండా చేయాలనే ఒక సదుద్దేశంతో ఈ వ్యవస్థకు రూపకల్పన చేసి దాన్ని ఇప్పటి వరకు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి అయినప్పటికీ కూడా రక్తహీనత అనేది స్త్రీల్లో చాలా సాధారణమైన విషయంగా మనం